హాయ్ ఫ్రెండ్స్, వెరైటీ ప్రేమలేఖలు పార్ట్ -2. మెడుకో మేఘనకు వెటర్నరీ వెంకట్ విన్నపం. హాయ్ మేఘన, 4 రోజులుగా నీ నుంచి మెరుపుగాని ఉరుముగాని లేక నాకు చిరాకుగా ఉంది. నీకు తెలుసు కదా, నీ స్వరాల తడిలో తడవకపోతే నా ఊపిరి ఆగిపోతుందని. అందుకే మనం మురిపెంగా కొన్న పావురంతో ఈ లేఖ పంపుతున్నా. ఇది చదివి నువ్వు కంగారులా కంగారు పడకుండా మచ్చికైన బొచ్చు కుక్కలా నా ఒళ్ళో వాలిపోతావని ఆశిస్తున్నా. మేఘనా, పుస్తకాల పురుగులా ఉండే నన్ను నీ చిలుక పలుకులే కదా నన్ను నీ ప్రేమ ముగ్గులోకి లాగాయి. బుద్ధిగా చదువుకుంటున్న నన్ను నీ అందమే కదా గద్దలా తన్నుకుపోయింది. అప్పట్నుంచి నా మనసు పురివిప్పిన నెమలిలా, రెచ్చిపోయిన రేసుగుర్రంలా నీకై ఉరకలు వేస్తుంది. క్లాసులో ఉన్న స్నేహితులతో కాలక్షేపం చేస్తున్నా చెవి చుట్టూ చేరిన జోరీగలా నీ చుట్టూనే తిరుగుతుంది. కామ్గా కూర్చున్న బుజ్జిమేక పిల్లలాంటి నీ మొహమే గుర్తొస్తుంది. గల్లు గల్లుమనే నీ కాలిగజ్జల సవ్వడి వింటుంటే జింకపిల్ల గెంతులే కళ్ళ ముందు కదలాడుతున్నాయి. జడల బర్రెలాంటి నీ బారైన జడ, నత్తలాంటి మెత్తని నీ పలుకులు గుర్తు చేసుకుంటుంటే కళ్ళు తాగిన కోతిలా తయారవుతుంది నా పరిస్థితి. ఇకనైనా నా మనసు అర్థం చేసుకుని ఉడతలా ఉరకలు వేసుకుంటూ వచ్చి నన్ను హగ్ చేసుకుంటావని గోతికాడ నక్కలా ఎదురు చూస్తుంటా. ఇట్లు నీ వెటర్నరీ వెంకట్. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. వీడ్కోలు ఫ్రెండ్స్.